ఒక వ్యక్తి ఉన్నాడంట, ఈ పట్టణాన్ని కైవసం చేసుకోగలిగే అంత కెపాసిటీ ఉన్నవాడు ఉన్నాడంట. అంటే ఈ ప్రాంతంలోనికి వచ్చి అంతర్వేది గ్రామాన్ని తన అదుపులోనికి తీసుకొచ్చి అతను ఏం చెబితే మనం అది చేసే అంత కెపాసిటీ ఉన్న ఒక వ్యక్తి కంటేనంట తన మనస్సును స్వాధీనపరుచుకునేవాడు శ్రేష్ఠుడంట. అంటే అనేక మంది మనుషులను, అధికారాన్ని, డబ్బును, సమస్తాన్ని కంట్రోల్ చేయగటం కంటే సమస్తాన్ని తన అదుపులో తెచ్చుకోవడం అంటే దేన్ని అదుపులో తెచ్చుకోవడం మంచిదని దేవుని వాక్యం చెప్తుందంటే మనస్సును అదుపులో తెచ్చుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆలోచన చేయండి, మనస్సును అదుపులో తెచ్చుకోవటం అన్నది అంత సామాన్యమైన విషయము కాదు. మన హృదయము, మన మనస్సు మనకు ఏమాత్రం కూడా లోబడదు. చూడండి, చిన్నప్పుడు చక్కగా ఇదిగో సోమవారం నుంచి శనివారం వరకు స్కూలుకు వెళ్ళే పిల్లలు మార్నింగ్ ఏ టైంకి లేవాలో ఆ టైంకి లేవడానికి డిసిప్లిన్కి అలవాటు చేసుకుంటారు. కానీ ఆదివారం వచ్చేసరికి అదే యాటిట్యూడ్ వాళ్ళు కొనసాగుతుందంటే కొనసాగదు. సోమవారం నేను ఉదయాన్నే లేచి రెడీ అయ్యి టైంకి కానీ స్కూల్కి వెళ్ళకపోతే నన్ను హెడ్ మాస్టర్ కొడతాడు అన్న భయం ఉన్న ఒక విద్యార్థి, ఆదివారం నేను లేచి రెడీ అయ్యి నేను మందిరానికి వెళ్ళకపోతే సేవకుడు నన్ను ఏమని అంటాడు అన్న భయం వాడికి ఉండదు. ఎందుకో తెలుసా? ఇక్కడ మనస్సు ఆదివారం ఫ్రీగా ఉంటుంది, ఎందుకంటే ఆ రోజు హాలిడే. మిగతా రిమైనింగ్ డేస్ అన్ని, మిగతా రోజులన్నీ ఎలా ఉంటాయంటే ఖచ్చితంగా ఓ డిసిప్లిన్తో నేను లేవాలి, టైంకి స్కూల్కి వెళ్ళాలి, టైంకి స్కూల్ దగ్గర నుంచి బయటికి రావాలి, ఒక క్రమశిక్షణలో ఉంటాము. ఎప్పుడైతే మనకి ఈరోజు హాలిడే, ఈరోజు మనం ఏదైనా చేసుకోవచ్చు అన్న చిన్న ఆలోచన మనసుకి ఇచ్చామో ఆ రోజు మనం ఏ పని కూడా సమయానికి చేయలేము. దేవుని వాక్యం నీతో నాతో మాట్లాడుతుంది. మనం మనస్సును మనం ఏం చేయాలి తెలుసా? కంట్రోల్ చేయాలి. ఇప్పుడు జాగ్రత్తగా ఆలోచించండి. సోమరితనములో ఉన్న వ్యక్తికైనా ఉపవాసము చేసే వ్యక్తికైనా ప్రాముఖ్యమైనది ఏమిటయ్యానంటే మనస్సు. నీకు మనస్సు స్థిరంగా స్థిమితంగా ఉపవాసం చెయ్యాలి అని అంటే మాత్రమే నువ్వు చేయగలవు. ఇదిగో సేవకుడు చెప్పాడని కాదు, ఇదిగో మూడు దినాలు మనం ప్రతిష్ఠించుకున్నామని కాదు, లేదా పలానా వ్యక్తి పలానా వ్యక్తి ఉన్నాడని కాదు, నీ మనస్సుకు అనిపిస్తేనే నీవు ఉపవాసం ఉండగలవు. నీ మనస్సుకు అనిపిస్తేనే నువ్వు సోమరితనంతో ఉంటావు. నీ మనస్సుకు అనిపిస్తేనే, లేకపోతే ఆ సోమరితనాన్ని నువ్వేం చేస్తావు, బయటికి రాగలుగుతావు. ఈ రెండు సందర్భాలలో కూడా ప్రాముఖ్యమైనది ఏంటో తెలుసా? మనస్సు.